హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. ఈరోజు నేను మీకోసం కొత్త కొత్త లేటెస్ట్ మ్యాచింగ్ కలెక్షన్స్లో డిజైనర్ బ్లౌజెస్ తెచ్చేసానండి. సో యాక్చువల్లీ ఈరోజు నేను కూర్చొని వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్క రోజు మీతో మాట్లాడుతూ ఉంటాను, కలెక్షన్స్ చూస్తాను. మీతో కలవలేకపోతే యాక్చువల్లీ అదొకలా ఒక సంథింగ్ మిస్సింగ్ అనిపిస్తుంది అనమాట. సో ఒళ్ళు బాగలేదని అలానే కూర్చొని వీడియో చేస్తున్నాను. సో అలానే కలెక్షన్స్ చూపించగలను, మీతో మాట్లాడతాను. సో మాట్లాడకుండా రోజు కనెక్ట్ అయ్యి మీతో మాట్లాడతాను. ఒక్కరోజు కనెక్ట్ అవ్వకపోతే ఒకలాగా ఉంటుంది, మిస్సింగ్ ఉంటుంది అని చెప్పి ఈరోజు కూర్చొని నేను మీకోసం డిజైనర్ బ్లౌజెస్ చూపిపోతున్నాను. సో రీటైలర్స్ ఈ కలెక్షన్స్ మీరు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్యాక్టరీ రూపాయల్లో, ఫ్యాక్టరీ ప్రైస్లో మీరు కలెక్షన్స్ ని పర్చేస్ చేసుకోవచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 24/7 ఆన్లైన్ పేమెంట్స్తో pre advance booking, India plus international మీరు ఇంట్లో నుంచి కూర్చొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. డిజైనర్ బ్లౌజెస్ అంటే కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ మీకు 75 రూపాయల నుంచి ఇస్తున్నారండి. 75 రూపాయల నుంచి ఇస్తున్నారంటే ఎవరు వద్దంటారండి? మీకు జెరీ వర్క్ అయినా, జర్కన్ వర్క్లో పార్టీ వేర్ అయినా, ఫ్యాన్సీ అయినా, స్టైలిష్ అయినా, ప్రింటెడ్ శారీ నుంచి, కాటన్ నుంచి, ర్యాపియర్ నుంచి, సిల్క్ నుంచి అన్ని వెరైటీస్కి మీకు ఇస్తున్నారు. సో ఒక్కొక్క కలెక్షన్ నేను మీకు చూపిస్తాను, మీరు చూసి ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఈ ప్యాటర్న్ వచ్చి చూసారంటే డిజైనర్ బ్లౌజ్లో మీకు డిజిటల్ ప్రింట్లో మీకు ఇలా వచ్చేసింది పైపింగ్ వర్క్లో. సో ఇలా మీకు లేయర్స్లో ఇచ్చేసారు. సో కాంట్రాస్ట్ అయిన కలర్లో డిజిటల్ ప్రింటెడ్లో వచ్చేసింది. సో దీంట్లో మీకు కలర్స్ కానీ వచ్చేస్తాయి. కలర్స్ అండ్ ప్రింట్స్ కానీ మీకు కొత్త కొత్త వెరైటీస్లో ఇలా సెట్ టు సెట్ మీరు ఏ ప్రింట్ కావాలో ఆ ప్రింట్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ కలర్ లేదని లేదు, ఈ ప్రింట్ లేదని లేదు, అన్ని ఫ్రీ సైజెస్ అండి. ఫ్రీ సైజ్లో మీకు ఏ ప్యాటర్న్ డిజిటల్ ప్రింట్ అంటే ఇన్ని ప్రింట్స్ ఉన్నాయి. సో ఇలా మీకు నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. నెక్స్ట్ వెరైటీ గురించి చెప్పాలంటే సిల్క్ శారీస్కి కావాల్సిన జెరీ వర్క్లో మీకు ఇలా జర్కన్లో స్టోన్ వర్క్ బుట్ట వర్క్ చేసిన variety, deep V neck pattern, back hook వచ్చేస్తుంది, టసిల్స్ వచ్చేస్తుంది బాటిల్ గ్రీన్లో. సో దీంట్లో స్లీవ్స్ గాని ఉన్నాయి, మీరు అటాచ్ చేసుకోవచ్చు. క్వాలిటీగా ఇంత మంచి మంచి కలర్స్తో మీకు ఇస్తున్నారు. ప్రతి ఒక్క కలర్ మీకు వచ్చేస్తుంది. ప్రతి ఒక్క సిల్క్ వెరైటీ శారీ బ్రైడల్ నుంచి సెమీ బ్రైడల్ నుంచి వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోగలరు.
ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ చార్ట్ వస్తుంది అన్నమాట. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే మీకు జిమ్ ఇలా మిర్రర్ వర్క్లో కావాలి విత్ స్లీవ్స్, వితౌట్ స్లీవ్స్ అనే వాళ్ళకి పర్పుల్ కలర్లో సీక్వెన్స్ వర్క్లో ఇలా మీకు స్లీవ్స్ కావాలనే వాళ్ళు స్లీవ్స్ అటాచ్ చేసుకోవచ్చు. విత్ కప్స్ మీరు పెట్టి తీసి చేయొచ్చు అనమాట. సో ఈ దీంట్లో కానీ మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో రెడ్ అంటే రెడ్, బ్లాక్ ఉంది, నేవీ బ్లూ ఉంది, గోల్డెన్ ఉంది, బాటిల్ గ్రీన్ ఉంది, మెజంతా ఉంది, పర్పుల్ ఉంది, మెజంతా ఉంది, మెరూన్ ఉంది. సో ఇలా ప్రతి ఒక్క కలర్ ఆప్షన్స్ మీకు క్వాలిటీతో ఇంత మంచి కలెక్షన్స్ మనం బయట కొన్నామంటే మనకి ఈ కలెక్షన్స్ అన్ని 1000 రూపాయల నుంచి స్టార్టింగ్ డిజైనర్లో దొరుకుతుంది అన్నమాట. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చాలా ట్రెండింగ్లో ఉండే జిమ్మిచూ సిల్క్లో, సిల్క్గా కనిపిస్తుంది ఇది. ఇప్పుడు ఈ పఫీ హ్యాండ్స్ వచ్చి చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. సో ఇలాంటి వెరైటీస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్లెయిన్లో జిమ్మిచూలో మీకు ఇలా పైపింగ్ వచ్చేస్తుంది. సో దీంట్లో కానీ కలర్స్ ఉన్నాయి. సో ఫ్రంట్ వచ్చేస్తుంది. జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో ఇలా ఎలాస్టిక్లో పఫీ హ్యాండ్స్లో కానీ colour varieties onion pinkish colour, ocean blue colour, light lavender, coffee brownish shade, dark coffee cum maroon colour, peach colour and magenta colour. So ప్రతి ఒక్క వెరైటీస్ మీరు ఇలా సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవచ్చు. హైయెస్ట్ ప్రైస్ అంటే 300 రూపాయలు. ఫాల్స్ 9 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది. బ్లౌజెస్ 75 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది. పెట్టికోట్స్ అన్ని మీకు 50, 65 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ప్రతి ఒక్క కలెక్షన్స్ బ్లౌజ్ బిట్స్ అంటే 12 రూపాయలు నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇలా మీకు మ్యాచింగ్ కలెక్షన్స్లో ఏమి కావాలో, సింపుల్ అయినా, ప్లెయిన్ అయినా, వర్క్ అయినా, డిజైనర్ అయినా, హ్యాండ్ వర్క్ అయినా, ప్రతి ఒక్క బ్లౌజెస్ నుంచి, పెట్టికోట్ నుంచి, ఇన్స్కర్ట్స్ నుంచి, బాడీ ఫిట్టింగ్ ఇన్స్కర్ట్స్ నుంచి, ఫాల్స్ నుంచి, blouse bits, brocade blouses pieces, readymade అయినా, designer, heavy fancy party wear అన్నీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు 300 రూపాయలు. సో ఈరోజు చూపించిన డిజైనర్ Readymade Blouses నచ్చాయంటే ఆర్డర్ పెట్టేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోక ముందు బల్క్ ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకంటే సీజన్లో ప్రీ ఆర్డర్ బుకింగ్ చాలా ముఖ్యం అన్నమాట. చాలా మంది ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు. మంచిగా మార్జిన్ పెట్టి మీరు ప్రాఫిట్ చూడొచ్చు, సేల్ చూడొచ్చండి. సో COD 20,000 to 25,000 order చేసుకోవచ్చు. బయట దేశంలో ఉన్నారంటే 50,000 నుంచి మినిమం పర్చేస్ మీరు పెట్టుకొని pre advance payments, booking advance చేసుకొని కానీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. సో కేసరియా విజిట్ అవ్వండి ఒకసారి, మీకు ఐడియాస్ దొరుకుతాయి. బట్టల వ్యాపారం చేయాలి, స్టార్ట్అప్ చేయాలని వాళ్ళు ఒకసారి విజిట్ అవ్వండి. Millennium Textile Building 1, Kesaria Textile, first floor, morning 9:30 to 8:30 shop ఉంటుంది. కమేలా దర్వాజా సిగ్నల్ పాయింట్లో ఉంది. రైల్వే స్టేషన్ నుంచి 10 మినిట్స్, ఎయిర్పోర్ట్ నుంచి half an hour. And Doriwala square building waiting office area గానుంది, opposite to Surat railway station. స్క్రీన్లో ఉండే నెంబర్లో కాల్ చేశారంటే పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ కానీ మీకు దొరికిపోతాయి.
సో ఈ డిజైనర్ Readymade Blouses నచ్చాయంటే కాంటాక్ట్ అయ్యి, ఈ కలెక్షన్స్ నచ్చాయంటే బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఛానల్ రెగ్యులర్గా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్తో. అంతవరకు కీప్ సపోర్టింగ్, టేక్ కేర్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।